నమస్కారం అందరికీ. ఈరోజు సకల సిద్ధి వశీకరణం ప్రయోగం. నీ ప్రేమించిన అంటే అయినా, స్త్రీ అయినా, పురుషులైనా నీ దగ్గర నుంచి దూరం అయిందంటే ఇది ఒక చిన్న ప్రయోగం శక్తి చేశాయంటే నీ మాట ఉన్నట్టు నీ అంది విధి విధాన రూపంలో నీ మాట వింటారు. ఇది ఒక చిన్న నేమ్ చేశారంటే కేవలం 2 గంటలు వశీకరణం అవుతారు. కేవలం దానికి చేదానకు ఒక ఎగ్గులుంచి మరి దానికి చేదానకు అక్షత కాళ్ళ నుంచి ఒక రెండు కర్పూల నుంచి చేసుకొని చేశారంటే కేవలం 2 గంటలు నీ పని అవుతారండి. ఇది ఒక చేసి ఒక మంత్ర చెప్పండి. మంత్రం ఏమంటే సర్వకార్య వశే సిద్ధి నమో నమః సర్వ స్త్రీ వశీకరణం ప్రయోగం. ఇట్లాగా 101 బారి నీ చెప్పిన తర్వాత ఇది మశనం దగ్గర పెట్టి వచ్చాయంటే స్త్రీ కేవలం 2 గంటలు నీ మాట విన్నలు నీ దగ్గర వస్తారు. అంది విధి విధాన రూపంలో కేవలం నీకు వశీకరణం ప్రయోగం సకల సిద్ధి రూపంలో విశేష ప్రయోగం అవుతారు. నీ ಇನ್ನొక సమస్య ఏమో సమస్య ఉన్నదంటే గురుజీ నంబర్కి కాల్ చేయండి. వాడు నీకు కేవలం గంటలు నీకు శాశ్వతంగా పరిచయం చేసి ఇస్తారు. ధన్యవాదం.